అవినీతి అక్రమాలకు కేరాఫ్ జనగం కోటయ్య. అక్రమార్జనే ధ్యేయంగా జీవిస్తున్న జనగం కోటయ్య రైతులకు అందవలసిన సబ్సిడీ యూరియాను బ్లాక్లో తరలిస్తూ అడ్డంగా దొరికిపోయిన కేసులో నిందితుడు. జర్నలిస్టులపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జలగం కోటేశ్వరరావుపై తగు చర్యలు తీసుకోవాలని జర్నలిస్ట్ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. 1992 సంవత్సరంలో జనగం కోటయ్య సొసైటీ ప్రెసిడెంట్గా పనిచేస్తూ లక్షల రూపాయల అవినీతి అక్రమాలకు పాల్పడితే ఆ రోజు కోటయ్యను CPI ML New Democracy party suspend చేసింది.
అక్రమాలకి నిలువెత్తు నిదర్శనమైన జనగం కోటయ్య, నువ్వు ప్రెస్ మీట్లో ఒక మాటను, నేను దళితుణ్ణి, నన్ను అబాస్పాలు చేశారని. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నీ మీద పెట్టిన ఆనాడు ఎవరో రంజీతో ఏమో యూట్యూబ్ ఛానల్ అది ఇదని మాట్లాడినావు. ముందు నువ్వు మాట్లాడే ముందు నా కమ్యూనిటీ ఏంది, నా రిజర్వేషన్ ఏంది, అవన్నీ తెలుసుకొని మాట్లాడాలి జనగం కోటయ్య. అదే కాకుండా నీకు ధనార్జన ఏ విధంగా ఉందంటానికి నిదర్శనమే నీ వల్ల 1992లో ఒక సెక్రటరీ తన కుటుంబమే రోడ్డు పాలపైన పరిస్థితి, అప్పుడు సస్పెండ్ అయ్యిండు. 2024లో హరిప్రసాద్ అనే ఇంకొక సొసైటీ CEO jail పోయిన పరిస్థితి. నువ్వా మా గురించి మాట్లాడేది. అదే కాకుండా జనగం కోటయ్య ఏదైతే 22/8/2024 తారీఖులో 70 కట్టలతోని రెడ్డి హ్యాండెడ్ దొరికిపోయినావు. దొరికిపోయి ఆ రాత్రిపూట ఎస్ఐ సోమేష్ గారు కోటయ్య ఈ కట్టలు ఎవరి అని అంటే కూడా సమాధానం చెప్పలేను. నువ్వు 3 రోజుల తర్వాత ఏదో దొంగ రైతులను తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టినావు. అది కాకుండా నువ్వు నీ కొడుకు పేరు మీద, నీ కోడల పేరు మీద, నీ భార్య పేరు మీద ఏమేం లోన్లు పెట్టావు, ఏ బ్యాంకులో ఎంతెంత లోన్లు తీసుకున్నావు, మా దగ్గర ఆధారాలు లేవా? ఆధారాలతో సహా త్వరలో మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాం. అదే కాకుండా జనగం కోట ఇప్పుడు వాడుతున్న కారు డీసీబీ సబ్సిడీ నుంచి వచ్చింది కదా. జనగం కోట నీవు తీసుకున్న ట్రాలీ కానీ, నువ్వు తీసుకున్న ట్రాక్టర్ కానీ సబ్సిడీ నుంచి వచ్చింది కదా. అదే కాకుండా అనేకం నీవు ఎస్సీ లేబర్ సొసైటీ అనేది ఒకటి ఫామ్ చేసావు. దాంట్లో ఉన్న సభ్యులలో నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు సొక్కం నీతిమంతుడివి అని చెప్పుకొని తిరుగుతానుగా జనగం కోటయ్య. నా మీద గనక ఎలాంటి ఆధారాలు నిరూపించినా కానీ నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా అన్నావు కదా. నీ సొసైటీలో ఎవరైతే సభ్యులుగా ఉన్న వాళ్ళ ఆస్తి వివరాలు, నీ ఆస్తి వివరాలు బయటికి తీద్దాం, ఓపెన్ చర్చకు బయటకు వద్దాం. దా జనగం కోటయ్య, నువ్వు బహిరంగ చర్చకు మీడియా ముందుకు రా, మేము వస్తాం. ఒకసారి నీతో పాటు సభ్యులుగా ఉన్న వాళ్ళందరినీ తీసుకుని రా. తీసుకొస్తే ఒకసారి వాళ్ళ ఆస్తి వివరాలు, నీ ఆస్తి వివరాలు చూద్దాం. అదే కాకుండా అమాయక ఆదివాసీ గిరిజనులని నువ్వు అడ్డం పెట్టుకొని నువ్వు చేసిన దందాలు ఒకటి రెండు కావు, అనేక ఉన్న పరిస్థితి. అమాయక ఆదివాసులు ఏంది, నువ్వు వాళ్ళని చెప్పు చేతులు పెట్టుకొని వారిని మభ్యపెట్టి నువ్వు బ్యాంకు రుణాలు వాళ్ళకి ఇప్పిస్తా అని చెప్పి ఇప్పించే దాంట్లో కూడా నువ్వు కమిషన్లు తప్పలేదా? అదే కాకుండా రుణాలు ఇప్పిస్తా అని చెప్పి ఏదైతే రుణాలు 1,00,000 రూపాయల రుణం ఇస్తే దాంట్లో ఎంత కమిషన్లు దొబ్బినావు మాకు తెలియదా జనగం కోటయ్య?
నువ్వు సబ్సిడీల పేరు మీద ఇప్పటివరకు నువ్వు నీ కుటుంబం 30 లక్షల పైచిలకు కోఆపరేటివ్ సొసైటీ నుంచి సబ్సిడీలు దొబ్బిన పరిస్థితి. దాంట్లో ఎంత గవర్నమెంట్ సబ్సిడీలు వచ్చినాయి, ఆ సబ్సిడీలకి ఎంత నువ్వు, నీ కొడుకు, నీ కోడలు, నీ భార్య, నీ కుటుంబమేనా సబ్సిడీలు లబ్ధి పొందేది? ఇంకా ఎవరు దళితులు లేరు? అప్పుడు ఎందుకు గుర్తు రాలేదు దళితులు? ఈనాడు దళితులు గుర్తుకొచ్చిందా? నువ్వు డీసీబీ డైరెక్టర్ ఉండి నీ కొడుకు పేరు మీద టెంట్ హౌస్ సబ్సిడీలో లోను దొబ్బలేదా? అదే కాకుండా నీ ఎవరైతే కోడలుందో నీ కోడల పేరు మీద టెంట్ హౌసు, నీ కొడుకు పేరు మీద 5 లక్షల సబ్సిడీ, అదే సబ్సిడీ లోను, ఆయన పేరుతో ఒక ట్రాక్టరు మరియు ట్రాలీ ఆటో, 8 లక్షల రూపాయలు సబ్సిడీ లోన్లు ఆయన కుమారుని పేరు మీద దొబ్బిన పరిస్థితి. ఇవన్నీ ఆధారాలు కావా? జనగం కోటయ్య మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. త్వరలో ఆధారాలతో సహా బహిరంగ చర్చకు మేము సిద్ధం. నీకు దమ్ము ధైర్యం ఉంటే మాతోని చర్చకు రావడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు నిజంగా శుద్ధపూసవైతే, నువ్వు ఎలాంటి అవినీతి చేయలేదు అనని మాట్లాడినావు కదా, నువ్వు అవినీతి పరుడు కాదు అనంటే బహిరంగ చర్చకురా. ఎక్కడ ప్లేస్ నువ్వు డిసైడ్ చేయి, మీడియా మిత్రులతో నేను వస్తా, నువ్వు ఎవరిని తీసుకొచ్చుకుంటే తీసుకొచ్చుకో. డీసీబీ బ్యాంక్ డైరెక్టర్గా నీవు 1992 నుంచి 2024 వరకు, నువ్వు 1992లో సొసైటీ చైర్మన్గా నీ అరంగేట్రం చేసిన కాడ నుంచి 2024 బ్యాంక్ డైరెక్టర్గా నువ్వున్న కాడికి నువ్వు ఎన్ని లక్షల రూపాయలు సబ్సిడీ రుణాలు పొందినవు, నీకున్న భూమి ఎంత, ఏ బ్యాంకులో ఎంతెంత రుణాలు పొందినవు, ఒక్క భూమి పాస్బుక్తోని ఎన్ని బ్యాంకులలో లోన్ తీసుకోవచ్చు అనేది జగమెరిగితే చిట్ట మామూలుగా ఉండదు. జనగం కోటయ్య కబడ్దార్, నువ్వు పరువు నష్ట దావా ఇంకేదో నువ్వు ఏం చేసినా కానీ గురిగింజ సామెతే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. గురిగింజ ఏం చేస్తుందంటే మొత్తం నేను ఎర్రగున్నా నా నలుపు అగుపడట్లేదు అనుకుంటుంది, కానీ గురిగింజ సామెత నీ విధానం. జనగం కోటయ్య నీలో మార్పు రావాలి. రాని పరిస్థితిలో ఉంటే నీవు తొత్తులు నీ వెనకాలండే నడిపించి ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళందరికీ త్వరలో బుద్ధి చెప్పే రోజు వస్తుంది. అదే కాకుండా ఏదైతే నిజంగా నీవు రైతులకి న్యాయం చేయటం కోసం ఆనాడు వర్షం వస్తుందని నీ గోడలో పెట్టుకుంటానో అది దాన్ని ప్రెస్ మీట్లో చెప్పినవే, ఆనాడు దొరికిన 14 స్లిప్పులలో ఇద్దరు మహిళల పేర్లు ఉన్నాయి. మరి నువ్వు ప్రెస్ మీట్లో కూర్చుని పెట్టినప్పుడు ఎటుపోయారు ఆ మహిళలు? అక్కడనే అర్థమవుతుంది నీ దొంగ బుద్ధి. దొంగే దొంగ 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 అన్న విధంగా ఉంది నువ్వు మాట్లాడేది. నిజంగా దళితుల ప్రేమ మీద ప్రేమ ఉంటే ఎంతమంది దళితులకి ఆర్థికంగా ఎదుగుదలకి నువ్వు తోడ్పాటునిచ్చినావు? నువ్వు తప్ప ఎవరినైనా ఎదగనిచ్చినవా? అదే కాకుండా దళితులకు ఏజెన్సీ ప్రాంతాల్లో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆనాడు పోరాట ఉద్యమం చేసినప్పుడు మేము కలిసి రాలేదా? జనగంకోట ఆ పేరు చెప్పుకొని కూడా నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసినావు మాకు తెలవదా? నువ్వు అనేకం చేస్తావు, పైకి తిరిగి నీకు మీద ఆపదొచ్చినప్పుడు దళితులను ఉపయోగించుకుంటావు, దళితుడు అనే పేరు ఉపయోగించుకుంటావు, మిగతా టైంలో నువ్వు దళితుడు కాదా అన్న విధంగా నువ్వు చేసే ప్రవర్తనలో నువ్వు చేసే విధానాన్ని బట్టే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కాబట్టి ఇకనైనా నీలో మార్పు రావాలి. మార్పు రాలేనప్పుడు నిన్ను ఏ విధంగా నీకు బుద్ధి చెప్పాలో ఆ విధంగా చెప్తామని తెలియజేస్తూ కెమెరామ్యాన్.